Hi guys, ఎలా ఉన్నారండి అందరూ? This is Priyanka. Welcome back to our channel Supriyanka vlog. So ఇది వచ్చేసి ఫోర్త్ పండగ రోజు అనమాట, ముక్కనుమ. సో ఆ రోజు అయితే చిన్న తలుపులమ్మలోవలో మా విన్ను మొక్కు తీర్చుకుంటున్నాడు. యాక్చువల్లీ ఇది వాళ్ళ మమ్మీ మొక్కు. సో వీడు తీరుస్తున్నాడు అనమాట. అమ్మవారికి మేకపోతునేసి అందరికీ భోజనాలు అయితే పెడుతున్నాడు అనమాట. సో అందరినీ ఇన్వైట్ కూడా చేసేసాడు. సో ఆ రోజు మార్నింగే 9కి మేము స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయాము. సో మేము వెళ్ళేసరికి వంటలు కూడా స్టార్ట్ చేసేసారు. అండ్ అప్పటికి స్వీట్స్ అండ్ వెజ్ వాళ్ళకి కూడా వంటలు అయితే కంప్లీట్ అయిపోయాయి. సో స్వీట్స్ వచ్చేసరికి బూరి అండ్ వెజ్ వాళ్ళకి veg fried rice, 2 varieties of curries అయితే వండారనమాట. ఇవే మా తాతయ్య నాకైతే చూపిస్తున్నారు. వెజ్ అయిపోయిన తర్వాత అప్పుడు నాన్ వెజ్ వండడం అయితే స్టార్ట్ చేశారు. సో ఇవన్నీ వండేసిన తర్వాత అన్నీ కూడా అమ్మవారికి ప్రసాదం చూపించాక మేమైతే తినడం అయితే స్టార్ట్ చేస్తాము. అండ్ ఈలోపు వెళ్ళి అమ్మవారికి దండం పెట్టుకొని వచ్చేద్దాము అన్నట్టుగా వెళ్ళామన్నమాట. సో ఫ్యామిలీ గెట్ టుగెదర్లా కూడా ఉంటుందని చెప్పేసి ఫోర్త్ పండుగ రోజు అయితే పెట్టుకున్నాము. అండ్ మేమే కాదు, ఎవ్రీ ఇయర్ చాలామంది అలానే పెట్టుకుంటారనమాట లాస్ట్ పండుగ రోజు. మీరు మన ఛానల్ ఎప్పటి నుండో ఫాలో అవుతుంటే తెలుసు, లాస్ట్ ఇయర్ కూడా మేము వెళ్ళామన్నమాట ఇక్కడికే భోజనాలకి వేరే వాళ్ళ దానికి. అండ్ మళ్ళీ ఈ ఇయర్ కూడా వచ్చాము అమ్మవారి దగ్గరికి అనుకోకుండా. సో మా ఫ్యామిలీయే కాదు, ఇంకా చాలా ఫ్యామిలీస్ అలా అక్కడ భోజనాలు అయితే పెట్టుకుంటున్నారనమాట, ఇంకా అందరినీ పిలుచుకొని. సో చూసారు కదా, అలా షెడ్స్లా ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అలాట్ చేస్తారనమాట. మనం ముందే బుక్ చేసుకోవాలి తెలిసిన వాళ్ళ ద్వారా. సో అలా ఏ ఫ్యామిలీకి ఆ ఫ్యామిలీ డివైడ్ అయ్యి కూర్చొని గేమ్స్ ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట అందరూ. సో చూసారు కదా, మా వాళ్ళు కూడా ఆల్మోస్ట్ చాలామంది వచ్చేసారు. ఇంకా హౌసీ అయితే స్టార్ట్ చేసాము. ఈలోపు మా తాతయ్య అందరికీ చికెన్ పకోడీ తీసుకొని వచ్చారనమాట, ఆడి ఆడి అలసిపోతున్నామని చెప్పేసి. మీ ఫ్యామిలీ గెట్ టుగెదర్లో ఎక్కువ ఏ గేమ్స్ ఆడతారు? మేమైతే మ్యాక్సిమం హౌసీ ఆడడానికి ట్రై చేస్తాము. సో కమెంట్ చేసి చెప్పండి మీరైతే ఏ గేమ్స్ ఆడతారో. అండ్ ఇక్కడ చికెన్ పకోడీ ఇదంతా చేస్తుంటే నేను వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. పక్కన బిర్యానీ ఇవన్నీ కూడా అవుతున్నాయి. కానీ మళ్ళీ హౌసీ గేమ్ స్టార్ట్ చేసేస్తున్నారని చెప్పేసి మళ్ళీ గేమ్ ఆడడానికి అయితే వచ్చేసాను. మేమందరం ఊరికే జోకులు వేసుకొని నవ్వుకుంటున్నాం అనమాట, హౌసీ గేమ్ని నేషనల్ గేమ్గా ప్రకటించాలి అని చెప్పేసి. దీని మీద మీ వ్యూస్ ఏంటి? ఎందుకంటే అందరి ఫ్యామిలీస్ ఇష్టపడి ఆడేది హౌసీ గేమే కదా. చిన్న పిల్లల నుండి పెద్ద ఏజ్ వరకు కూడా అందరూ ఇంట్రెస్ట్ చూపించి ఆడతారు. మా హస్బెండ్ ముందు రోజు నైటే చెన్నై స్టార్ట్ అయ్యి వెళ్ళారనమాట. అందుకే వీడియోలో కనిపించట్లేదు మీకు. భోగి, సంక్రాంతి, కనుమ రోజు ఉన్నారు. సో కనుమ రోజు నైట్ స్టార్ట్ అయ్యి వెళ్ళారనమాట.
అండ్ కనుమ రోజు మార్నింగ్ నుండి అలా బోర్గా అయిపోయింది, ఎవరు ఇంటికి కూడా రాలేదు కజిన్స్ గట. అందుకే ఇంకా ఆ రోజు వ్లాగ్ ఏమీ షూట్ చేయలేదు. చెల్లి అండ్ అన్వేష్ అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఆ రోజు చెల్లి వాళ్ళ అత్తగారి బర్త్డే అనమాట. సో వాళ్ళు అక్కడ టైం స్పెండ్ చేశారు కనుమ రోజు. అందుకే ఇంకా కనుమ అలా అయిపోయింది అనమాట, ఎవరు లేకుండా. అందుకే ఇంకా వ్లాగ్ ఏమీ షూట్ చేయలేదు. సో చూస్తున్నారు కదా, అక్కడ చిన్న చిన్న షాప్స్ ఉన్నాయి. సో గేమ్ ఆడి ఆడి అలసిపోయి కాసేపు షాపింగ్ చేద్దామని అయితే వచ్చామన్నమాట. సో షాపింగ్ చేసి వచ్చాక తినడం అయితే స్టార్ట్ చేద్దామన్నారు. కానీ ఇంకా చికెన్ పకోడీ ఇదంతా తినేసి అసలు ఆకలే లేదనమాట. కానీ ఇంకా తినండి టైం అయిపోతుంది అని అన్నారని కూర్చున్నాము. కానీ కడుపు అంతా చికెన్ పకోడీతోనే నిండిపోయింది. అసలు ఫుడ్ చాలా తక్కువ తిన్నామన్నమాట అందరం కూడా. సో ఇంకొకరి తర్వాత ఒకరు కూర్చొని ఇంకా లంచ్ అయితే చేసేస్తున్నారు. అండ్ చెల్లి అన్వేష్ అయితే జున్నుని తీసుకెళ్ళి కార్లో కూర్చుంటాము, మీరు కాసేపు ఆగి రండి అని చెప్పేసి ఇంకా జున్నుని తీసుకుని వెళ్ళిపోతున్నారు అనమాట. ఎందుకంటే ఇంక ఎండలో బాగా ఎక్కువ తిరిగేస్తున్నాడు, మళ్ళీ అలసిపోతాడని చెప్పేసి వాళ్ళు తీసుకెళ్తామని అన్నారు. సరే ఇంకా వాళ్ళని పంపేసి కజిన్స్ అందరూ కూర్చొని సోది పెట్టామన్నమాట. సో ఆ రోజు లాస్ట్ పండగ కదా, ఇంకా నెక్స్ట్ డే అందరూ ఎవరి ఊర్లకు వాళ్ళు వెళ్ళిపోతున్నారు. విజయనగరం వెళ్ళే వాళ్ళు విజయనగరం వెళ్ళిపోతున్నారు, హైదరాబాద్ వాళ్ళు హైదరాబాద్కి, అలా ఎవరి ఊరు వాళ్ళు వెళ్ళిపోతున్నారు. మళ్ళీ ఎప్పుడో కలుస్తామని చెప్పేసి కాసేపు అందరూ కూర్చొని సోది అయితే పెట్టుకున్నాము. తర్వాత మా అఖిల అయితే స్పెషల్ గిఫ్ట్స్ ప్యాక్ చేసింది పిల్లల కోసం. తనే కస్టమైజ్ చేసి డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ ఏవో పెట్టి ప్యాక్ చేసింది అనమాట. సో పిల్లలకి ఒక్కొక్కరికి ఇస్తుంది. మా జున్ను ఏమో ఇది ఇచ్చే టైంకి కార్లోకి వెళ్ళిపోయాడు. నేనైతే పర్లేదు మా జున్ను నాకు ఇచ్చేయని చెప్పేసి తీసుకున్నాను. యాక్చువల్లీ నన్ను ఓపెన్ చేస్తూ వీడియో తీసుకుందాం అనుకుంది, కానీ జున్నుతో ఓపెన్ చేయించి వీడియో పెడతాను అన్నాను. కానీ మా వాడు ఓపెన్ చేయగానే అది చాక్లెట్ అని తెలిసి నేను వీడియో తీసేలోపే తినేసాడు వాడు. సో ఇంక వీడియో కూడా అవ్వలేదన్నమాట. సో ఇక్కడైతే అందరికీ బాయ్ చెప్పేసి ఇంకా స్టార్ట్ అవుతున్నాం మేము. So that's it for the video guys. Hope you like the video. మా ఫ్యామిలీ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సో భోగి సంక్రాంతి వ్లాగ్స్ కూడా మన ఛానల్లో ఉన్నాయి. If in case మీరు మిస్ అయితే చూడండి, అవి ఇంకా ఎంటర్టైనింగ్గా ఉంటాయి. అండ్ మా చెల్లి పెళ్లి సిరీస్, ఎంగేజ్మెంట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఎవరైనా మిస్ అయితే అవి కూడా చెక్అవుట్ చేయండి. ఆ వీడియోస్ అయితే అదిరిపోతాయి. అండ్ మీకు ఎలాంటి డీటెయిల్స్ కావాలన్నా నాకు కమెంట్ సెక్షన్లో అడగండి, ఆర్ ఎల్స్ ఇన్స్టాగ్రామ్లో పింగ్ చేయండి. నా ఇన్స్టాగ్రామ్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. Bye guys.
I never really know what's going on. Look at me sometimes.